హెచ్ఆర్పీఎస్ తో మరో సమస్య పరిష్కారం. ప్రజా సమస్యలను ప్రభుత్వ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లిన H R P S, Human Rights Public Protection Service. స్పందించిన ఎమ్మెల్యే తన సొంత ఫండ్ నుంచి బోర్ వేయించి, మంచినీటి సమస్యను పరిష్కరించిన పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి గారు. వివరాలలోకి వెళితే, గతంలో వికారాబాద్ జిల్లాలోని kulkacharla మండల కేంద్రంలోని ముజాహిద్పూర్ మోడల్ స్కూల్లో త్రాగునీటి సమస్య ఏర్పడింది. ఈ విషయానికి గురించి హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సర్వీస్ యొక్క district working president Syed sha Mohammed Hussaini గారు, వికారాబాద్ కలెక్టర్ గారికి, మోడల్ స్కూల్ RJD గారికి, పరిగి ఎమ్మెల్యే గారికి మరియు CMO ఆఫీస్కి Telangana HRPS State secretary ఆదేశాల మేరకు సమస్యను పై అధికారులకు వివరించడం జరిగింది. పరిగి ఎమ్మెల్యే గారు స్పందించి నూతన బోర్ వేయించడం జరిగింది. ఈ సందర్భంగా KGBV ప్రిన్సిపల్ kulkacharla గారు మరియు మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ గారు డిస్ట్రిక్ట్ హెచ్ఆర్పీఎస్ కమిటీకి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా హెచ్ఆర్పీఎస్ డిస్ట్రిక్ట్ కమిటీ మరియు స్టేట్ కమిటీ తరఫున స్టేట్ సెక్రటరీ జనగామ వెంకటరెడ్డి గారు, డిస్ట్రిక్ట్ కమిటీ తరఫున హుస్సేని గారు పరిగి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.